పిఠాపురం శ్రీపాద వల్లభ అనఘా దత్తక్షేత్రం అగ్రహారంలో 22వ చాతుర్మాస్య వ్రత దీక్షా మహోత్సవాలు 10-7-2025 నుండి 7-9-2025 వరకు శ్రీపాద వల్లభ అనఘా దత్తక్షేత్రంలో నిర్వహిస్తున్నారు. అందులో భాగంలో హెచ్ఎస్ వైద్య సేవ మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సుమారు 320 రోగులను వైద్య పరీక్షలు చేసి పరిశీలించి మందులు ఉచితంగా అందించడం జరిగింది.
బి లావు గారు ఉన్నారండి? బి మంగ గారు ఉన్నారా?
జై గురుదత్త. శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ, అవధూత దత్తపీఠం, మైసూరు వారి ఉత్తరాధికారి అయినటువంటి శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారి 22వ చాతుర్మాస్యం ఇక్కడ పిఠాపురంలోని అనఘదత్త క్షేత్రంలో జరుగుతోంది. దానికి సంబంధించినటువంటి వైద్య సేవలు ఇక్కడ జరుగుతున్నాయి. నా పేరు డాక్టర్ హిమబిందు. ఈ జూలై 10వ తారీఖు నుంచి మొదలైనటువంటి చాతుర్మాసం సెప్టెంబర్ 7 వరకు జరుగుతుంది. దానికి అనుగుణంగా మనకి రోజు కూడా ఇక్కడ ఉచిత వైద్య సేవలు జరుగుతున్నాయి. అనేక విధాల డాక్టర్లు వచ్చి ఇక్కడ వాళ్ళకి రోగులకి పరీక్షలు చేయడం కాకుండా ఉచిత మందులు కూడా పంపిణీ చేస్తున్నాము. దానికి అనుగుణంగా ఇవాళ 17వ తారీఖున మెగా క్యాంప్ జరుగుతోంది ఇక్కడ. ఈ మెగా క్యాంప్లో ప్రముఖులైన డాక్టర్లు వచ్చి రోగులకి పరీక్షలు చేసి ఉచిత వైద్య సేవలు, పరీక్షలు, అలాగే ఉచిత మందులు కూడా అందించడం జరుగుతుంది. దీనికి ఈ వైద్య సేవలను ఏర్పాటు చేసినది SDHS organisation, Shri Datta human services, అంటే అది వాలంటీర్ ఆర్గనైజేషన్, అవధూత దత్తపీఠానికి సంబంధించినటువంటిది. దాని యొక్క చీఫ్ అయిన శ్రీ నారాయణరావు గారి ఆధ్వర్యంలో ఈ వైద్య సేవలన్నీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా సాగుతున్నాయి.
అండి, నా పేరు డాక్టర్ ఉద్దవత్త. ఈరోజు మనకి జరుగుతున్న మెగా క్యాంప్లో ఇక్కడ విచ్చేసిన డాక్టర్స్ ఎవరెవరంటే, డాక్టర్ గోలి రామారావు గారు రాజమండ్రి నుంచి, అండ్ డాక్టర్ సత్యేంద్ర కుమార్ గారు కార్డియాలజిస్ట్ రాజమండ్రి నుంచి, అండ్ డాక్టర్ రవికాంత్ గారు ENT, and doctor Srikrishna గారు ఆర్థోపెడిక్స్, అండ్ సాయి సుధా హాస్పిటల్స్ వారి నుంచి వాళ్ళ రెసిడెంట్స్ పంపించారు డెర్మటాలజీ డిపార్ట్మెంట్. ఇప్పటి వరకు సుమారుగా మనకి 200 మంది దాకా రిజిస్టర్ అయి ఉన్నారు. మనకి ఆల్రెడీ క్యాంప్ స్టార్ట్ అయ్యి జరుగుతుంది బాగా. అండ్ స్వామీజీ వారి ఆశీస్సులతో ఇంకా బాగా జరగాలని కోరుకుంటున్నాం.